తిరుమల శ్రీవారిని తండేల్ చిత్ర బృందం దర్శించుకుంది. ఈ రోజు ఉదయం స్వామివారి నైవేద్య విరామ సమయంలో చిత్ర నటీనటులు నాగచైతన్య, సాయి పల్లవి, నిర్మాతలు అల్లు అరవింద్, బన్నీ వాసు, దర్శకుడు చందు మొండేటి దర్శించుకుని స్వామివారి ఆశీస్సులు అందుకున్నారు. ఆలయ అధికారులు వీరికి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. దర్శనానంతరం దర్శకుడు చందు మీడియాతో మాట్లాడుతూ సినిమా రిలీజ్కు ముందు నిర్మాత బన్నీ వాసు స్వామివారిని దర్శించుకుని చిత్రం మంచి విజయం సాధించాలని కోరుకున్నారని, స్వామివారి కృపతో చిత్రం మంచి విజయం సాధించిందని, అందుకే స్వామివారికి మొక్కులు చెల్లించుకునేందుకు వచ్చామన్నారు.
అన్న మీరు కొద్దిగా ఇదిగో వీళ్ళని జర అంటే నిలబెట్టద్దు. గిరి గిరి కొద్దిగా వెనక్కి వచ్చి అందరూ వస్తారు. చైతు చైతు గారు ముందర ముందర ముందర.
సార్ నేను ఒక నిమిషం ఆగండి సార్. సార్ ఒక నిమిషం ఒక నిమిషం. నా వెనక్కి రా నాన్న.
రెడీ రెడీ ఎవరిని తీసుకోండి. ఓకే
యాడి మనిషి ఏ వెంకటేశ్వర నువ్వు ముందు వెళ్ళిపోయావు.
కొద్దిగా వెనక్కి రండి. నువ్వు ఉంటే చాలు. రే శివ శివ ఆడ తీసుకోవచ్చురా. వెంకీ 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 కొద్దిగా.
సినిమాకి ముందు, మా తండేల్ సినిమాకి ముందు వాసు గారు వచ్చి స్వామిని కోరుకున్నారు. ఈ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి, అఖండ విజయం అవ్వాలని. ఆయన కోరిక ఫలించింది, స్వామి కరుణించాడు. అందుకని ఆయన కోరిక అందరూ మళ్ళీ మొక్కు తీర్చుకోవడానికి నేను, వాసు గారు, మా హీరో హీరోయిన్ అరవింద్ గారు అందరూ ఫ్యామిలీతో సహా ఇక్కడికి వచ్చామండి. Thank you very much. Telugu ప్రేక్షకులకి కూడా ఈ సినిమాని ఇంత అఖండ విజయాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలండి. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి. ఖచ్చితంగా ఒకవేళ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎలాంటిది వచ్చినా కానీ స్వామి అవన్నీ తీసేసి మా సినిమాని పెద్ద సక్సెస్ని చేసి ఇచ్చారు ఆయన. అందుకనే అండి మళ్ళీ ఈయన కోరుకున్న మొక్కు మా కోసం, వాసు గారు ఈ సినిమా కోసం కోరుకున్న మొక్కుని తీర్చడానికి తండేల్ టీం అంతా ఇక్కడికి వచ్చింది. ఖచ్చితంగా మళ్ళీ ఇంకొక సినిమాకి మళ్ళీ వచ్చి ఇంకొక మొక్కు కోరుకుంటాం.